ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఇక్కడున్న సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇప్పుడు నేను చెప్పినటువంటి సందేశాన్ని వినగలుగుతావు, నీ అదృష్టాన్ని పరీక్షించుకో అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమందికి ప్రయోజనం అనేది పొంది ఉంటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కారం అనేది లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి మనకి ఈ గురువుగారు. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇటు ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం అనేది చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వంద శాతం పరిష్కార మార్గం అనేది చూపించబడుతుందండి. గురువు గారికి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారనమాట. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇప్పుడు నేను చెప్పినటువంటి సందేశాన్ని వినగలవు అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారు. ఫలితం ఎలా ఉంటుందంటే, ఎవరికైనా సరే నీకంటూ అవకాశాలు కూడా రావు కాబట్టి అప్పటి వరకు నీకు కన్నీటి చుక్కలు తప్ప ఏది కూడా ఆ కాలం అనేది కర్మ అనేది నీకు ఇవ్వదు. ఇప్పుడు ఇప్పటికీ నీ కర్మ నీ కర్మ ఫలితం తీరింది కాబట్టి ఆ కర్మ నీ కళ్ళలో కన్నీటి వరదలను ఇటు రోజులు కూడా సృష్టించి నిన్ను చిందరవందరగా చేసే విధంగా దెబ్బతీసింది. కానీ ఒకటైతే నిజం, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది అంటారు కదా, అలాగే తోడు బాగుంటే జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుంది అంటారు. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం అత్యంత అంటే ఎటువంటి నష్టాలు కానీ ఇంకా ఎటువంటి బాధలు కానీ లేకుండా ఇక నుండి అందంగా ఉండబోతుంది. నీవు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతుంది. నీవు అనుకున్న విధంగానే నీ కలను నువ్వు సహకారం చేసుకోబోతున్నావు. అది కూడా రేపు గురువారం నాడు నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. చూడు ఎంతగా బాధపడుతూ ఉన్నావో.
నీ కన్నీరు తుడుచుకో. అయినా వాళ్ళే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకు వారితో మసులుకోవాలో నువ్వు జాగ్రత్తగా నీ విధంగా ఆ విధంగా ప్రవర్తించాలి. ఎక్కువగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దు, ఎవరిని కూడా మోసం చేయవద్దు అని ఎన్నోసార్లు నేను నీకు చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాటను పెడిచెవిన పెట్టావు. అలాగే ఎప్పుడు కూడా బాబా ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటాడు. అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏదీ కూడా తీరలేదు. అసలు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాడు, కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడివేయాలి అనేటువంటి ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వడం లేదు అనుకున్నావే తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది, ఇంకా జరుగుతుంది, వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మావు, అలాగే వారి బంధం దూరం అయిందని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు. ఎప్పుడూ కూడా కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉంటావు. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్తాను, కుమిలిపోతూ ఉన్నావు. ఇంకా ఇంకా బాధపడవలసి వస్తుంది అలాంటి వారిని నమ్మితే. జాగ్రత్త, కాలం పూర్తిగా మారిపోతుంది. అతిగా ఎవరిని కూడా నమ్మొద్దు. అయినా కూడా జరిగిపోయిందేదో జరిగిపోయింది కదా, నీవు గతం గురించి ఆలోచించొద్దు. అలాగే దూరమైనటువంటి బంధం గురించి అసలు దిగులు చెందొద్దు. ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు. నువ్వు వద్దన్నా కూడా నీ వాకిలి ముందు ఎప్పుడు కూడా సమయం నీకు వేచి ఉంటుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు, ఆ సమయం రావాలని కోరుకో. నువ్వు పొందిన వెంటనే నీ జీవితం నువ్వు ఏదైతే పొందాలని కలలు కన్నావో దాన్ని పొందిన నాడు ఎవరైతే నువ్వు దూరం చేసుకున్నావో వారే వచ్చి నీ ముంగిట నిలుస్తారని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కాలం అనేది ఎప్పుడు ఒకేలా ఉండదు. ఈరోజు మంచిగా ఉన్న వాళ్ళకి రేపు వ్యతిరేకం కావచ్చు, రేపు వ్యతిరేకంగా ఉన్నవారికి ఇంకొక మరునాడు మంచిగా అవ్వచ్చు. అందుకే చెప్తున్నాను, కాలం అనేది ఒకేలా ఉండదని చెప్తున్నాను కదా. కాబట్టి వారి గురించి నువ్వు నమ్మొద్దు. అతిగా ఎవరిని కూడా నమ్మి ఈలోపు మరలా నువ్వు మరొక బాధను నువ్వు నెత్తిన వేసుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకునేటువంటి సమయం కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచనలు పెట్టుకొని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే కనుక ఇక బాధలకు గురి అవ్వడం నాకు అసలు ఇష్టం లేదు. నాకు ఎక్కువ అసలు ఇష్టం లేదని నీ మంచి కోరి మాత్రం చెప్తున్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఇన్ని రోజులు కానటువంటి ఆ పని నాకు అలా రేపు గురువారం సహకారం అవుతుంది అని అంటున్నావు. బాబా, అది నిజమేనా? అలాంటి అనుమానాలను అసలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఏ నిమిషంలో ఏం జరుగుతుంది అనేది వారి జీవితంలో వారి రాతను కూడా తలకిందులుగా మార్చేటువంటి దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటే అది ఏ నిమిషంలో ఎప్పుడు మీకు ఏ విధంగా అయినా సరే మీరు పొందేందుకు అర్హులవుతారు. ఎంతటి కష్టం వచ్చినా నిలబడగలిగేటువంటి ధైర్యం మీకు తప్పకుండా ఉండాలి. ఏ కష్టాన్ని ఎవరు మనకు ప్రస్తుతం అనుభవించినటువంటి కష్టాన్ని ఎవరు కూడా మనకు తీర్చలేరు. కనుక మీ కష్టాన్ని మీరే గుండె ధైర్యం చేసుకొని ఎప్పుడు కూడా ధైర్యంగా ఆ కష్టాన్ని ఎదుర్కోవాలి. ఎంతటి వారైనా సరే ప్రతి ఒక్కరూ వాళ్ళ కష్టాన్ని అయినా ఎదిరించే శక్తి, ఎంతటి నష్టాన్నైనా జయించే శక్తి, ఎంతటి బాధనైనా భరించేటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఇచ్చిన లేదా మరి నా తోడు లేకుండానే ఇంతవరకు నువ్వు ఆ బాధనైతే భరించేటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఉంటుందా చెప్పు? నువ్వు వీటన్నిటిని నుండి బయటపడ్డావా? లేదు కదా. అలాంటిది ఆ కష్టం వచ్చినప్పుడు నీ కష్టాన్ని నెరవేర్చినప్పుడు నీ బాబా నువ్వు ముందు అను అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చలేదా? అది జరగదు అని ఎందుకలా అను అనుమానం పెట్టుకుంటున్నావు? ఎప్పుడు అనుమానాన్ని పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఆలోచించుకొని జీవితాన్ని మసులుకో. జరగాలి అని మంచి మనసుతో ఉండు. అది తొందరగా ఆ తీపి కబురు వినాలి అని ఎదురు చూపుతో ఆశతోనే ఉండు. నీవు కనీసం అంటే నువ్వు నువ్వు నమ్మి నిన్ను విడిచిపెట్టినటువంటి నీ బంధానికి ఇచ్చినటువంటి నమ్మకాన్ని నాపై నువ్వు ఎప్పుడు పెట్టుకోలేకపోతున్నావు కదూ. అంటే పూర్తి విశ్వాసాన్ని ఈ బాబాపై ఉంచలేకపోతున్నావు. ఎప్పుడు కూడా జరుగుతుందా జరగదా అనేటువంటి అపనమ్మకంతోనే నీ జీవితాన్ని నువ్వు చిందరగోళం చిందరవందరగా చేసుకుంటున్నావు. గందరగోళంతో బ్రతుకుతున్నావు. బరువైనటువంటి వస్తువును లేపాలంటే బలాన్ని ఉపయోగించాలి. ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే సమయస్ఫూర్తితో మాత్రమే ఆలోచించాలి. అలాగే ఒకరి సమస్యను పూర్తిగా తెలుసు చేసుకోకుండా ఉచిత సలహాలను ఇచ్చేటువంటి ప్రయత్నాలు తప్పకుండా మానుకోవాలి. సహాయం చేయగలిగినప్పుడే, అంటే నువ్వు ఎవరికైనా సహాయం చేయాలి అని అనుకున్నప్పుడే నువ్వు మాటనివ్వాలి. ఒకసారి మోసపోయానని అర్థమయ్యాక పదే పదే నువ్వు ఇంకా అలాంటి విషయాల్లో మోసపోతున్నాము అంటే మనకంటే తెలివి తక్కువ వారు ఎవరూ లేరని అర్థం చేసుకోవాలి. మరి వీటన్నిటి గురించి నువ్వు అవగాహన లేకుండా, కనీసం జ్ఞానం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోయి చివరికి భారాన్ని నాపై మోపావు. అయినప్పటికీ నేను నీపై ఎప్పుడూ కూడా కోప్పడలేదు. నీ లక్ష్యాన్ని మర్చిపోయావు. నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మర్చిపోయావు. నీ జీవిత గమ్యం ఏమిటి ఏమిటనేది మర్చిపోయి వాటన్నిటి నుండి నువ్వు మర్చిపోయి బాబా ఏమిటి అని ఈరోజు నన్ను ప్రశ్నిస్తున్నావు. కానీ నేను అందుకు నీ మీద ఎప్పుడు కూడా కోపడలేదు. కొన్ని కొన్ని అంటే కర్మ ఫలితం కావచ్చు, లేదా మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు. మీ జీవితం కొన్నిసార్లు మీకు కూడా తెలియకుండానే తలకిందులుగా అయిపోతుంది. అలాంటి పరిస్థితిని నీకు నేను కలిగింది ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా. ఇప్పటికైనా వాటి నుండి బయటపడు. ఇకనైనా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కాకుండా మంచి మనసుతో ఏదైనా సరే నాకు దక్కుతుంది, భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ధైర్యంతో ముందుకు అడుగులు వేయి. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నీకు నీ కల సహకారం కాలేదు అంటే రేపటి రోజున ఇంకా మంచి విపరీతమైనటువంటి సంతోషాలను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. దృష్టితో నువ్వు ఎప్పుడు కూడా అనుకొని నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకొని ఏ ఆలోచనలు ఎప్పుడూ కూడా పెట్టుకోకుండా నిరంతరం నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టి సాధించు. తప్పకుండా అందులో నువ్వు విజయం సాధిస్తావు. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను కదా. రేపు గురువారం రోజున నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. నీకు గతానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా రూపుమాపేలా తిరిగి మరలా నీ లక్ష్యం నువ్వు చేరుకునేలా నీకు అందుకు మంచి సహకారాన్ని తప్పకుండా నీకు నేను అందిస్తాను. నాపై నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నిటినీ శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు కూడా వెళ్తున్నటువంటి దారి కాస్త నీకు కష్టం అనిపించవచ్చు. అలా అనిపించిన ప్రతిసారి నువ్వు నడిచేటువంటి మార్గాన్ని మార్చుకో. చేరాలనుకుంటున్నటువంటి లక్ష్యాన్ని కాదు కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి కష్టాలన్నీ కూడా దాటుకుంటూ ఇప్పటి వరకు నువ్వు వచ్చావు. ఇంత గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నావు. ఇక నుండి నువ్వు నడిచే మార్గం అంతా కూడా సుభిక్షంగా, చక్కగా, పూల బాటలా అందంగా ఉంచబోతున్నాను. కానీ నువ్వు దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఎలా నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా మసులుకోవాలి, ఆ ఆనందాన్ని ఎలా అవధులు లేకుండా అనుభవించాలి, ఆ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి అనే దాని గురించి వాటి గురించి ఆలోచిస్తూ పరుగులు పెట్టు. తప్పకుండా నీకు విజయ దేవత వరిస్తుంది. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా నువ్వు అంటే నువ్వు పొందినటువంటి విజయంతో తిరిగి మరలా నీ కాళ్ళ దగ్గరకు వాళ్ళే వస్తారు. అప్పటి వరకు మౌనంగా ఉండు. అప్పటి వరకు మౌనంగా ఉంటే అది ఓటమి ఒప్పుకున్నట్లు కాదు. సమయానికి తగ్గట్లుగా మనం ఉండటమే గొప్ప లక్షణం. కాబట్టి అది నువ్వు అలవర్చుకో. అరుపులు గెలుపు కాదు కదా. మరి ఎప్పుడైనా సరే మౌనమే మనకు మంచి మార్గాన్ని తప్పకుండా చూపిస్తుంది. కాబట్టి ఎవరితో కూడా అరవద్దు. నిన్ను మోసం చేసి వారిపైన కూడా నువ్వు అరవద్దు. కేవలం వారిని చూసి ఒక చిరునవ్వు మాత్రమే నవ్వు చాలు. అదే వారికి పెద్ద శిక్షగా ఉంటుంది. అది కూడా ఎప్పుడో తెలుసా? నీవు విజయాన్ని పొందినప్పుడు, నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకున్నప్పుడు నీకు తప్పకుండా అంతా కూడా మంచే జరుగుతుందని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు అనుభవిస్తావని మరలా నీకు నేను జ్ఞప్తికి చేస్తున్నాను.
ఇకపై నువ్వు జీవితంలో ఏ కష్టం కూడా అనుభవించవు. అన్ని సంతోషాలే నీకు తప్పకుండా ఉంటాయి. నువ్వు ఏమి కూడా ఆశించొద్దు. అలాగే మరేది కూడా నీకు లేదు, దానికోసం నువ్వు పరుగులు పెట్టొద్దు. నీవు అడిగిన దాన్ని నీవు ధర్మాన్ని ధర్మాన్ని అనుసరిస్తూ భగవంతుడి పట్ల నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు కాబట్టి మనసా వాచ కర్మన ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నావు కాబట్టి అలాగే అవసరమైనప్పుడు కావలసినవన్నీ తప్పకుండా నీకు నేను అమరుస్తాను. తప్పకుండా నీకు నేను అన్నీ కూడా అందిస్తాను. ఎప్పుడు కూడా బాధపడొద్దు. నీకు ఎప్పుడు కూడా భగవంతుడు తప్పకుండా ఇచ్చే తీరుతాడు. మంచి జీవితం నీవు గడపాలి అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా, తప్పకుండా నీకు ఆ జీవితాన్ని భగవంతుడు రాసి ఉంచాడు. కాబట్టి మరి మంచి జీవితాన్ని నువ్వు గడపాలి అని అనుకుంటే అందుకు తగినటువంటి అనుకోవ, అందుకు తగినటువంటి ఓర్పు, సాధుత్వం ఇవన్నీ కూడా నీలో తప్పకుండా ఉండాలి. అలాగే నీకు దక్కినంత వరకు నువ్వు ఎప్పుడు కూడా దక్కనంత వరకు సంతోషంగా ఉండాలి. దక్కిన తర్వాత చిరునవ్వును చిందిస్తూ తప్పకుండా ఆనందిస్తావు. దక్కని దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. దానివల్ల నీకు ఎప్పుడు కూడా నష్టమే వాటిల్లుతుంది. ఇంకా బాధను భరించాల్సి వస్తుంది. అసలు దక్కని విషయాల గురించి ఆలోచించకూడదు. భగవంతుడు మనకు ఇస్తాడు అనే నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఉంచుకుంటే చాలు. ఎప్పుడు కూడా మీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోనమని భగవంతుడు మనకు ఎన్నో రకాలైనటువంటి సూచనలను మనకు పంపిస్తూ ఉంటాడు. ఇంకా భగవంతుడు నీకు ప్రసాదించడం లేదేమో ఏదైనా కానీ అని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోవాలి తప్ప ఏదైతే ఇవ్వలేదని ఇవ్వడేమోనని ముందుసారి మనం అనుకొని అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పటికీ కూడా అలా అనుకోకూడదు. ఏదైతే నీకు దక్కడం లేదో దాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా నీవు నాకు ఎందుకు దక్కడం లేదు అనేటువంటి వ్యతిరేక ఆలోచనతో పరుగులు పెట్టొద్దు. ఉన్నటువంటి సంతోషంగా ఉన్నటువంటి నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకోవద్దు. ఎప్పుడూ కూడా చిరునవ్వును నవ్వుతూ ఉండు. అది భగవంతుడికి చాలా ప్రీతికరం. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను చూసి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని దీవిస్తాడు. నువ్వు నవ్వుతూ ఉంటే ఆ భగవంతుడికి కూడా చాలా సంతోషం. నువ్వు బాధపడుతూ ఉంటే భగవంతుడు చూస్తూ ఎలా ఊరుకుంటాడు చెప్పండి? మనం బాధపడుతూ ఉండడం వల్ల భగవంతుడు కూడా చాలా బాధపడతాడని తప్పకుండా మీరు తెలుసుకోవాలి. చూస్తూ ఏ భగవంతుడు తమ భక్తులు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోరు. ఏదైనా తప్పకుండా మీకు సహాయాన్ని అందుకు అందిస్తారు.
సంతోషంగా ఉన్న దాంట్లోనే గడపండి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా నా నామస్మరణతో తను ఎప్పుడు కూడా తన జీవితం సంతోషంగానే గడుపుతూ ఉందని చెప్పి భగవంతుడు సైతం నిన్ను చూసి సంతోషిస్తాడు. కాబట్టి నీవు చెక్కు చెదరని నీ ముఖంలో చిరునవ్వును ఎప్పుడు కూడా చెక్కు చెదరనివ్వకుండా అలాగే ఉంచుకో. ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉండు. భగవంతుని నమ్మిన నాడు ఎప్పుడు కూడా మనకు ఏది కూడా అన్యాయం అనేది జరగదు. తప్పకుండా నీకు మంచి జరుగుతుందని నీకు మరలా నేను మాటిచ్చి మరీ చెప్తున్నాను. సంతోషంగా ఉండడం నేర్చుకో. నిమిషం మార్చవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు ఇలా అన్నీ కూడా మారతాయేమో కానీ భగవంతుడు భగవంతుడిపై పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా మారకూడదు. ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఏమో కానీ నువ్వు చేసినటువంటి మంచి పని ఉంటుంది, ఎప్పటికీ మారదు. నువ్వు చేసినటువంటి మంచి చెడు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతాయి. ప్రతి ఒక్కరిని కూడా తెలియకపోయినా కాలం అనేది నిన్ను అన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. చెడ్డ పని వెంటాడుతూ ఉంటే మంచి పని నిన్ను కాపాడుతూ వస్తుంది. కాబట్టి నీవు ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం నీ యొక్క అంటే నీ స్వభావం నీ స్వభావం మాత్రం నువ్వు వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నీ ఏ స్వభావాన్ని కోరుకుంటావో మంచి స్వభావం నీది ఎప్పుడు కూడా నలుగురు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి ఉంటావో మంచి స్వభావం తప్పకుండా నీకు అదేవిధంగా ఉన్నప్పుడు నీకు అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులే వస్తాయి. కొన్నిసార్లు జీవితం నిన్ను అతి కఠినంగా పరీక్షించాలని చూస్తుంది. కొన్నిసార్లు ఏ కష్టం పెట్టకుండా సంతోషంగా ఉంచుదామని చూస్తుంది. అది మనం చేసుకున్న పాపకర్మలు, పుణ్య ఫల ఫలితాలు వీటన్నిటిపైన ఆధారపడి ఉంటుంది మన జీవితం అనేది. చెడు కర్మలు చేస్తే తప్పకుండా చెడు రోజులు, చెడు ఫలితం. మంచి కర్మలను చేయడం వల్ల మంచి ఫలితం మనకు తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు ఏ విధంగా ప్రవర్తించాలనేది మీకు ఇప్పటికే అర్థమైందని అనుకుంటున్నాను. నిన్ను అతి కఠినంగా పరీక్షిస్తూ ఉంటుంది. నీ బలహీనతను కూడా భయపెట్టాలని, అలాగే నిన్ను ఇంకా ఇంకా ఎప్పుడు కూడా బాధ పెట్టాలని ఈ కాలం అనేది నిన్ను ఎప్పుడు కూడా పరీక్షలకు గురి చేయాలని ఎన్నో రకాలుగా నిన్ను కష్టపెడుతూ ఉంటుంది. కానీ నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కేవలం వెలికి తీయడానికి మాత్రమే జీవితం అనేది కొన్ని నీకు రుచి చూపించేలా చేస్తుంది. అలాగే నీవు నన్ను అడిగావు బాబా, నేను అడుగుతున్నటువంటి కోరిక ఏదైతే ఉందో, నేను అడుగుతున్నటువంటి నా సమస్యకు అసలు అంతే లేనటువంటి నా సమస్యకు పరిష్కారం చూపండి బాబా అని నువ్వు నన్ను ఎప్పటి నుండో అడుగుతున్నావు కదా.
తప్పకుండా ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని మీకు నేను అందించి తీరుతాను. ఎప్పుడు కూడా జీవితం అనేది ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను ప్రతి ఒక్కరూ నేర్చుకుని ఉంటారు. నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్నటువంటి కష్టం కంటే ఇప్పుడు నీకు వచ్చినటువంటి కష్టం ఏమి పెద్దది కాదు కదా. అయితే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదో నువ్వు చూసుకుంటూ వెళ్ళావు కదా ఇప్పటి వరకు. తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప మార్గం నీకు తప్పకుండా ఉంటుంది. గొప్ప అనుభూతిని నువ్వు తప్పకుండా పొందుతావు. గొప్ప అవకాశాలు నీకు ఎన్నో వస్తాయి. ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేలా చేస్తాను. సాధించలేకపోయినా నీకు అందులో ఏదో ఒక రకంగా అయినా సరే తప్పకుండా నీకు తృప్తి మాత్రం మిగిలించేలా చేస్తాను. ఇది నీ సాయి వాక్కుగా భావించు. భగవంతుడిని నువ్వు నమ్మావు, భగవంతుడు నీకు ఏమిస్తాడు అనేది దాని గురించి ఎక్కువగా ఆశపడుతూ ఉన్నావు. భగవంతుడు నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువగానే ఇస్తాడు. నిన్ను సంతోషంగా చూడాలనేదే ఆయన కోరిక కాబట్టి నువ్వేమీ బాధపడనవసరం లేదు. నీకు ఏది కూడా దక్కడం లేదని అనవసరంగా వ్యతిరేక ఆలోచనలు మాత్రం చేయొద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. రేపటి రోజున నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని చూస్తావు. ఎవరు నిన్ను ఒంటరిగా చేసి విడిచిపెట్టినా నువ్వు మాత్రం భగవంతుణ్ణి భగవంతుని నామస్మరణ ఎప్పుడు చేసుకుంటూ ఉండు. ఎప్పుడు కూడా భగవంతుని పాదాలు పట్టుకో. నీ మనిషి బలం కన్నా కూడా దైవ బలం చాలా శక్తివంతమైనది కాబట్టి అది మనకు ఏ విషయంలో అయినా ఎప్పటి ఎప్పుడైనా సరే ఏ విధంగా నిన్ను కాపాడుతుందో రక్షిస్తుందో నీకు కూడా తెలియదు. చెడు మంచి చెడుల పట్ల ఒక తల్లికి ఏ విధమైనటువంటి దృష్టి ఉంటుందో భగవంతుడికి కూడా మంచి చెడుల పట్ల అంతే దృష్టి ఉంటుంది. కాబట్టి నీకు కలిగిన దానితో దానిలో సంతృప్తిగా తృప్తిగా తృప్తి తెచ్చుకొని తెచ్చుకునే విధంగా లేని వాటి కోసం పరుగులు పెట్టొద్దు. భగవంతుడికి ఏది ఇవ్వాలనేది నాకు బాగా తెలుసు. అలాగే లోటు లేనటువంటి జీవితం ఎవరికీ ఉండదు కదా. తప్పకుండా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో చిన్న చిన్న కష్టాలను, చిన్న చిన్న సంతోషాలను రెండింటిని సమానంగా స్వీకరించి అనుభవించిన నాడే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.